ఓం శాంతి. జనవరి మాసంలోని పత్రపుష్పంలో త్రిమూర్తి దాదీల యొక్క అమూల్యమైనటువంటి మహావాక్యాలు అమృత వచనాలలో భాగంగా ఈరోజు జానకి దాది గారి క్లాస్ మనం వినబోతున్నాము. ఈ క్లాస్ని దాది గారు 3/9/2006 2006 సంవత్సరము సెప్టెంబర్ 3వ తేదీన ఈ క్లాస్ని చేయించారు. మరి క్లాస్ యొక్క శీర్షిక చారో तरफ से सबकी दुआएं लेनी है तो रोब और मोह से मुक्त हो जाओ, నా దుఃఖ దో నా దుఃఖ లో. నలువైపుల నుండి అందరి ఆశీర్వాదాలు తీసుకోవాలనంటే ఏం చేయాలి? అందరి ఆశీర్వాదాలు పొందటానికి ఆవేశము మరియు మోహం నుండి ముక్తులవ్వండి, ఎవరికి దుఃఖాన్ని ఇవ్వకండి మరియు దుఃఖాన్ని తీసుకోకండి. గుడ్ మార్నింగ్ దాది చెప్తున్నారు. గుడ్ మార్నింగ్. साइलेंस में जाने का ऐसा अभ्यास हो जो कार्य व्यवहार में आते भी हलचल में ना आए. సైలెన్స్లో వెళ్ళేటువంటి ఎలాంటి అభ్యాసం ఉండాలి అని అంటే కార్య వ్యవహారాల్లో వస్తూ కూడా అలజడిలోకి రాకూడదు, అలాంటి సైలెన్స్లో వెళ్ళే అభ్యాసం ఉండాలి. जैसे आवाज़ में आने की आदती है, ऐसे आवाज़ से परे जाने की आदती बनो. దాది అంటున్నారు, ఎలా అయితే మాటల్లో అంటే శబ్దంలోకి వచ్చేటువంటి అలవాట్లు వచ్చేసాయో అలాంటి అలవాట్లుగా మారిపోయాము, మరి అలాగే శబ్దాతీతంగా వెళ్ళేటువంటి అలవాటు కూడా ఉండాలి. सतयुग में देवताएं भी आवाज़ में आएंगे, लेकिन वह आवाज़ कैसी होगी? సత్యుగంలో దేవతలు కూడా శబ్దంలోకి వస్తారు, మాట్లాడతారు, కానీ వారి యొక్క మాటలు ఎలా ఉంటాయి, వారి యొక్క శబ్దం ఎలా ఉంటుంది? అభి రిహార్సల్ కర్నీ హే ఆవాజోं की దునియా మే రహతే సైలెన్స్ మే రహనే కా. ఇప్పుడు మనం రిహార్సల్ చేయాలి, శబ్ద ప్రపంచంలోకి వస్తూ కూడా శబ్దాతీతంగా వెళ్ళేటువంటి అభ్యాసం చేయాలి. పహలే హమారా దిల్ ఔర్ మన్ శాంత్ రహనా సీఖో. సచ్చి దిల్ సే యాద్ మే భీ रहेंगे और సేవా భీ కరేంగే. మొదట మీరు హృదయంతో మరియు మనస్సుతో శాంతిగా ఉండటం నేర్చుకోండి. సత్యమైన హృదయంతో యోగంలోనూ ఉంటారు మరియు సేవ కూడా చేయగలరు. యాద్ భీ దిల్ సే కర్నా పడేగా. దిల్ సే ఏకాగ్రత కి శక్తి జమా కర్నే కి లక్ష్య హో. మరి స్మృతిని కూడా ఏకాగ్రతతో చేయాలి.
స్మృతిని చేయడానికి ఏకాగ్రత శక్తిని జమ చేసుకునేటువంటి లక్ష్యాన్ని పెట్టుకోండి. ఏకాగ్రత से जमा हुई शक्ति सुखदायी है। इसमें प्यारे बाबा की याद अपने आप आती है. ఏకాగ్రత ద్వారా జమ చేసుకున్నటువంటి శక్తి చాలా సుఖాన్ని ఇస్తుంది, సుఖదాయి ఉంది. దీంతో ప్రియమైనటువంటి బాబా యొక్క స్మృతి అదంతకదే వస్తుంది. ఎందుకంటే ఏకాగ్రతతో జమ చేసుకున్నటువంటి శక్తి కాబట్టి దాంట్లో బాబా యొక్క స్మృతి తనంతకు తనే వస్తుంది. బాబా भी ध्यान खिंचवाता है कि जो मैं कहता हूँ उसे ध्यान से सुनो. ఇప్పుడు బాబా అంటున్నారు, నేను ఏదైతే చెప్తానో అది చాలా అటెన్షన్తో, చాలా ధ్యానంతో వినండి. ध्यान से सुनते हैं तो करने का जी कह चाहता है। जो बात अच्छी ध्यान में आती है, प्रैक्टिस करते हैं, अनुभव होता है तो आगे चल के और प्रैक्टिस करने की इच्छा होती है। संगम का यह समय है ही रिहार्सल करने का. మరి దాది అంటున్నారు, ధ్యానంతో ఎప్పుడైతే వింటామో, అంటే ఏకాగ్రతతో అటెంటివ్గా ఎప్పుడైతే వింటామో అప్పుడు అది చెయ్యడాని కోసం మన మనస్సు ఉవ్విళ్ళూరుతుంది, మనస్సు కూడా లాగుతుంది, చెయ్యాలి అని అనిపిస్తుంది. ఏదైతే విషయము మంచిగా ధ్యానంలోకి వస్తుందో, ప్రాక్టీస్ చేస్తామో, అనుభవం చేస్తామో, అది ముందుకు వెళ్ళిన తర్వాత ఇంకా ప్రాక్టీస్ చేసేటువంటి ఇచ్చ కలుగుతుంది. ఎందుకంటే సంగమయుగం యొక్క సమయమే రిహార్సల్స్ చేసేటువంటి సమయము. सर्वगुणों में संपन्न संपूर्ण निर्विकारी बनने की अभी से रिहर्सल करनी है. సర్వగుణాలతో నిండుగా సంపూర్ణ నిర్వికారులుగా అయ్యేటువంటి రిహార్సల్స్ ఇప్పుడే చేయాలి. ఏ రిహార్సల్స్? సర్వగుణాలతో నిండుగా సంపన్నంగా ఉండాలి, సంపూర్ణ నిర్వికారిగా అయ్యేటువంటి రిహార్సల్ ఇప్పుడే చెయ్యాలి. संपूर्णता में जरा भी कमी ना हो, अंश मात्र भी कोई विकार ना हो. సంపూర్ణంగా అవ్వడానికి కోసము ఏ యొక్క బలహీనత ఉండకూడదు, ఏ లోపము తక్కువ ఉండకూడదు, అంశ మాత్రం కూడా ఏ వికారము ఉండకూడదు. కిసి కే ప్రతి భీ మన్ మే ఘృణ హై తో గుస్సా ఆయేగా. ఎవరి పట్లైనా మనస్సులో ఈర్ష్య ఉందనుకోండి, ద్వేషం ఉందనుకోండి, అప్పుడు తప్పకుండా కోపం కూడా వస్తుంది. थोड़ा भी गुस्सा अंदर हमको शांत होने नहीं देगा, प्यार से याद करने नहीं देगा. దాది అంటున్నారు, కొంచెం కోపం లోపల ఉంటే కూడా ఆ కొంచెం కోపం కూడా మనల్ని శాంతిగా ఉండనివ్వదు, ప్రేమతో బాబాని స్మృతిని చేయనివ్వదు. అందర్ జబ్ వికారోం కా అంశ ఖతం హో జాయేగా తబ్ ఫ్రీ హో జాయేంగే. లోపల ఎప్పుడైతే వికారాల యొక్క అంశం అనేటువంటిది సమాప్తమవుతుందో అప్పుడే మీరు ఫ్రీ అవ్వగలరు. నహీ తో అంశ సే కభీ వంశ పైదా హో జాతా హే. ఎందుకని అంశమాత్రం కూడా ఉండకూడదు?
దాది అంటున్నారు, అంశం ఉన్నట్లయితే వంశం కూడా వస్తుంది. ఫిర్ కంట్రోల్ సే బాహర్ హో జాతా హై, దబా భీ నహీ సక్తే హై, సమానే కి శక్తి భీ నహీ హై. మరి అంశం ఉన్నట్లయితే వంశం వస్తుంది, కంట్రోల్ కూడా చేయడానికి ఉండదు, కంట్రోల్ నుంచి అతీతంగా వెళ్ళిపోతుంది, దాన్ని అణచేయలేరు, మరి లోపల ఇముడ్చుకునే శక్తి కూడా ఉండదు. దబానే సే దుఃఖ హోగా, సమానే సే అందర్ కా రాస్తా క్లియర్ హో జాతా హై. సమాలియా ఆగే చలే. మరి అణిచేసినట్లయితే దుఃఖం అనిపిస్తుంది, కాబట్టి ఇముడ్చుకున్నట్లయితే మీ దారి క్లియర్ అవుతుంది. ఇముడ్చుకున్నారు, ఇంకా ముందుకు వెళ్తారు. कोई भी बात बैरियर होके ना रहे, याद की ऐसी शक्ति हो जो कोई भी बैरियर हटा दो. మరి ఏ విషయం కూడా ఒక అడ్డంకిగా అయ్యి మీకు ముందుకు వెళ్ళే దారిని బంద్ చేయలేదు. ఎందుకంటే యోగం యొక్క శక్తి ఎలాంటిది అని అంటే ఎలాంటి ఆటంకాలు అడ్డంకులనైనా తొలగించేటువంటి శక్తి ఉంది. छाया मुआफिक भी कोई बात सामने ना आए. अगर छाया मात्र भी कोई बात सामने आती है तो बाबा की छत्र छाया का अनुभव नहीं होता है. నీడ మాత్రంగా కూడా ఏ విషయము ఎదురుగా రాకూడదు. ఒకవేళ నీడ మాత్రంగా కూడా ఏదైనా విషయం ఎదురుగా వచ్చినట్లయితే బాబా యొక్క ఛత్ర ఛాయని అనుభవం చేయలేరు. విషయాల యొక్క నీడ తగిలినా కానీ బాబా ఛత్రఛాయని అనుభవం చేయలేరు. బాబా कहता अपने अनुभव की शक्ति को बढ़ाओ, औरों को भी शक्ति का सहयोग दो. బాబా ఏమంటారంటే తమ యొక్క అనుభవం యొక్క శక్తిని పెంచుకోండి, ఇతరులకు కూడా శక్తి ఇచ్చేటువంటి సహయోగాన్ని చేయండి. जो भी सामने आए, संबंध संपर्क में आए, శక్తి महसूस करे. ఎవరు మీ ఎదురుగా వచ్చినా, ఎవరు మీ సంబంధ సంపర్కంలోకి వచ్చినా కానీ శక్తిని అనుభవం చెయ్యాలి. కమ్జోర్ को यह पता नहीं है कि मैं कमज़ोर किस कारण से हूँ. మరి బలహీనంగా ఉండే వారికి తెలీదు నేను ఎందుకు బలహీనంగా ఉన్నానన్న సంగతి. కమ్జోరీ మే సిర్ఫ్ చిల్లానా హోతా హై, కమ్జోర్ కుచ్ నహీ కర్ సక్తా హై, తో చిడ్చిడాపన్ ఆతా హై. బలహీనంగా ఉండేటువంటి వారు కేవలం గట్టిగా అరుస్తూ ఉంటారు. బలహీనంగా ఉండేవారు ఇంకేం చేయలేరు కాబట్టి వారికి చిరాకు వస్తూ ఉంటుంది. బోజ్ మహసూస్ హోతా హై. బలహీనంగా ఉన్న కారణంగా లోపల భారీతనము, బరువు అనేటువంటిది అనిపిస్తుంది. బాబా कहते हैं बच्चे लाइट रहो या माइट ऐसी खींचो जो लाइट रहने के ఆదతి హో జాओ. మరి బాబా ఏమంటారు, బరువు పెట్టుకోమంటారా? బాబా ఏమంటారంటే పిల్లలు లైట్గా ఉండండి, తేలికగా ఉండండి, ప్రకాశంగా ఉండండి. బాబా నుండి ఎంత శక్తి లాగాలి అని అంటే, తీసుకోవాలి అంటే తేలికగా ఉండేటువంటి అలవాటు అయిపోవాలి. అంత శక్తి బాబా నుండి తీసుకొని లైట్గా ఉండాలి.
लाइट रहने के लिए और बाबा की माइट खींचने के लिए क्या करना है? లైట్గా ఉండటానికి మరియు బాబా నుండి శక్తి లాక్కోవడానికి ఏం చేయాలి? यह बातें मन में होनी चाहिए, ऐसी बातों के అనుభవం में रहना चाहिए. మరి బాబా నుండి మైట్ తీసుకోవడానికి, బాబా నుండి శక్తి తీసుకోవడానికి ఏం చేయాలి, ఏ లైట్గా ఉండడానికి ఏం చేయాలి, ఇలాంటి విషయాలు మనసులో ఉండాలి ఎప్పుడు. ఇవన్నీ అనుభవంలో తీసుకొని వస్తాము. అచ్చా భారీ హో జాయే తో లైట్ కేసే రహే. మరి బాగా బరువుగా అయిపోయారనుకోండి, అప్పుడు తేలిగ్గా ఎలా కాగలుగుతారు? अगर हम लाइट हल्के रहते हैं तो वायुमंडल भी हल्का, शांत और उमंग उल्लास वाला हो जाता है. ఒకవేళ మనం తేలికగా ఉన్నామనుకోండి, లైట్గా ఉన్నామనుకోండి, అప్పుడు వాతావరణం, వాయుమండలం కూడా తేలికగా అయిపోతుంది. శాంతిగా మరియు ఉమంగ ఉల్లాసంలో ఉండేటువంటి వాతావరణం తయారవుతుంది. पंछी सिर्फ शांत बैठा हो तो क्या लगेगा, पर उमंग उल्लास में उड़ता हुआ हो तो उसका आवाज़ भी मीठा लगेगा. మరి దాది అంటున్నారు, ఒకవేళ పక్షి ఉందనుకోండి, పక్షి శాంతిగా కూర్చొని ఉందనుకోండి, అప్పుడు ఏమనిపిస్తుంది? ఇంకొకటి దానికి ఆపోజిట్ చెప్తున్నారు. ఒకవేళ పక్షి ఉమంగ ఉల్లాసంలో ఎగురుతూ ఉందనుకోండి, దాని యొక్క స్వరం ఎలా అనిపిస్తుంది, ఎంత మధురంగా ఉంటుంది అప్పుడు. అంటే ఉమంగ ఉల్లాసంలో ఎగురుతూ ఉన్నట్లయితే స్వరం ఆటోమేటిక్గా చాలా బాగా ఉంటుంది కదా. तो यह संगम युग उड़ती कला का युग है. भक्ति में मानते हैं कि कला ईश्वर का वरदान होता है, उसे अभिमान नहीं होगा. మరి దాది అంటున్నారు, సంగమ యుగం అంటేనే ఎగిరే కళ యొక్క యుగము. భక్తి మార్గంలో కూడా అంటారు, ఈ కళలు ఈశ్వరుడిచ్చినటువంటి వరదానము, వాటిని చూసి అభిమానపడకూడదు అనేటువంటిది చెప్తారు. ఏదైనా ఎన్నో రకాల కళలు ఉన్నాయి. వంట చేసేటువంటి కళ ఉంది, పాటలు పాడేది, పాటలు రాసేది, లేదు డాన్స్ చేసేటువంటిది, చిత్రలేఖనం చేయడము, ఇలా రకరకాల కళలు ఉన్నాయి. ఈ కళలన్నీ భగవంతుడు ఇచ్చినటువంటి ప్రసాదము కాబట్టి ఈ వరదానాన్ని చూసి మీరు అభిమానంలోకి రాకూడదు అని అంటారు. तो जितना हम निर्विकारी बनते हैं उतना सर्वगुण संपन्न बनते हैं, కనెక్షన్ హై. మరి దాది అంటున్నారు, మీరు ఎంతైతే నిర్వికారులుగా అవుతారో అంత సర్వగుణ సంపన్నులుగా కూడా అవుతారు. అన్నిటికీ కనెక్షన్ ఉంది, నిర్వికారత్వానికి సర్వగుణ సంపన్నులుగా కావడానికి. జరా भी कोई विकार है तो गुण छिप जाते हैं, అవగుణ దిఖాయి పడితే हैं. కొంచెం ఏమైనా వికారం ఉంటే కూడా గుణాలు దాగబడిపోతాయి మరియు అవగుణాలు కనిపిస్తాయి. ईर्ष्या भी विकार है, आवेश ले आता है. घृणा भी विकार है, दृष्टि ही చేంజ్ కర్ దేతా है. దాది అంటున్నారు, ఈర్ష్య కూడా ఒక వికారమే, దీంతో ఆవేశం అనేటువంటిది వస్తుంది.
మరి ఇంకా మనకేదైతే అసూయ లేదు ద్వేషము ఇలాంటివి ఉన్నాయనుకోండి, దీంతో కూడా దృష్టి అనేటువంటిది మారిపోతుంది. तो अपने ऊपर बहुत ध्यान रखना है। बाबा सेवा में सब कलाएं भर देता है, जिसमें थोड़ी भी कला है उसमें बाबा और बल भर देता है. మరి దాది అంటున్నారు కాబట్టి స్వయం పైన చాలా ధ్యానం ఉండాలి. ఏది వికారం రాకూడదు, భగవంతుడు ఇచ్చినటువంటి కళ పట్ల అభిమానం రాకూడదు, అహంకారం రాకూడదని. బాబా ఎప్పుడైతే సేవలో వచ్చామో మనము కళలన్నీ ఇస్తారు, అన్ని కళలతో నింపుతారు. ఒకవేళ మనలో కొంచెం ఏదైనా కళ ఉంటే బాబా దాంట్లో ఇంకా శక్తిని ఇస్తారు, బలాన్ని నింపుతారు, దాన్ని ఇంకా పెద్దగా చేస్తారు ఆ కళని. నిష్కామ్ సేవ కర్తే కర్తే ఔర్ హీ కళ బఢ్ జాతీ హై. నిష్కామ సేవ చేసినామనుకోండి, ఎలాంటి కోరిక లేకుండా నిష్కామంగా సేవ చేసామనుకోండి, దాంట్లో ఇంకా కళ అనేటువంటిది నిండుతుంది. अगर गुण धारण करने में ध्यान नहीं है तो 16 कला संपूर्ण नहीं बन सकते. ఒకవేళ గుణధారణ చేసేటప్పుడు ఒకవేళ మనం ధ్యానాన్ని పెట్టలేదనుకోండి, 16 కళల సంపూర్ణంగా కాలేము. तो विवेक और अनुभव से काम लेना है, इसमें विवेक की सुने. కాబట్టి ఒకవైపు వివేకము, ఇంకొక వైపు అనుభవము, రెండిటి యొక్క మాధ్యమం. వివేకంతో మరియు అనుభవంతో పని తీసుకోవాలి. వివేకం ఏదైతే చెప్తుందో అది వినాలి. కई तो इतना व्यस्त है जो अपने विवेक की सुनने की भी फुर्सत नहीं है. కొంతమంది ఎంత బిజీగా ఉన్నారంటే తమ వివేకాన్ని వినడానికి కూడా సమయం లేదు అని అనేస్తూ ఉంటారు. బాబా కా బన్నే సే వివేక్ जागृत हुआ है. विवेक जागृत होने से बुद्धि काम करने लगी है. బాబా పిల్లలుగా కావడంతో వివేకం జాగృతమైంది. వివేకం జాగృతం అవ్వటంతో బుద్ధి పనిచేయడం మొదలుపెట్టింది. कभी भी सोचती हूँ विवेक से पूछूं या दिल से पूछूं. दिल गवाही देती है कि तुम विवेक से ठीक काम करने लगी है, फिर बाबा राजी होता है. దాది ఎంత చక్కగా చెప్తున్నారు. ఒకవైపు వివేకము, ఒకవైపు హృదయం యొక్క ఒక సాఫ్ట్ ఫీలింగ్ ఉంటుంది, ఇంకొక వైపు ఏమో వివేకం ఉంటుంది. ఇంట్యూషన్ అండ్ వివేకము రెండు అనమాట. సో దాది అంటున్నారు, ఎప్పుడప్పుడు నేను ఆలోచిస్తాను, వివేకంతో పని చేయనా లేదు హృదయంతో పని చేయనా, ఎవరిని అడగను, వివేకాన్ని అడగనా ఇప్పుడు ఏం చేయాలని, లేదు హృదయాన్ని అడగనా అని. మరి హృదయం ఏం చెప్తుంది అంటే, నువ్వు వివేకంతో మంచిగా పని చెయ్యి అని అంటుంది. అప్పుడు బాబా కూడా రాజీ అవుతారు. హమారే సే కోయి పూఛే తుమ్ ఖుష్ రాజీ హో, मैं कहूँगी आप मेरे तरफ से बाबा से पूछो, मेरा बाबा मेरे से खुश राजी है.
దాది అంటున్నారు, నన్ను ఎవరైనా అడిగారనుకోండి క్షేమ సమాచారం, నువ్వు ఎలా ఉన్నావు, బాగున్నావా అని అంటే దాది అంటారంట, నా వైపు నుండి మీరు బాబాని అడగండి, నా బాబా నాతో సంతోషంగా ఉన్నారా, నాతో ఖుష్ రాజీగా ఉన్నారా అని బాబాని అడగండి అని అంటారట. బాబా ఖుష్ రాజీ హోగా तो हर दिन हर घड़ी हर घंटे हर మినిట్ మే ఖుష్ రాజీ హోగి. ఒకవేళ బాబా నాతో సంతోషంగా ఉన్నారు అని అంటే తప్పకుండా ప్రతిరోజు, ప్రతి ఘడియ, ప్రతి గంట, ప్రతి నిమిషము ఖుష్ రాజీగా ఉంటాము. అగర్ మే కిసి భీ మినిట్ రాజీ నా రహీ తో బాబా కో క్యా మొహ దిఖాయింగి. ఒకవేళ నేను ఒక్క సెకండ్ అయినా సంతోషంగా లేను, రాజీగా లేను, మనసు స్థిమితంగా లేదు, అప్పుడు బాబాకి నా మొహం ఎట్లా చూపించగలుగుతాను? ఎంత డీప్ పాయింట్ ఇది. ఒక్క సెకండ్ సంతోషంగా లేకపోయినా, ఒక్క సెకండ్ మనతో మనం సంతోషంగా హాయిగా లేకపోయినా కానీ బాబాకి ముఖం చూపించలేము. लौकिक में जो भी मनुष्य करते हैं दुनिया को मुंह दिखाने के लिए, कई बार फेलियर हो जाते हैं तो छिप के बैठ जाते हैं. మరి దాదే అంటున్నారు, లౌకికంలో కూడా మనుషులు, మానవులు ప్రపంచానికి ముఖం ఎట్లా చూపించాలి అని అంటారు. కొంతమంది ఫెయిల్ అయిపోయారనుకోండి దేంట్లో అయినా, అప్పుడు కూడా ముఖాన్ని దాచిపెట్టేసుకుంటారు. హమే తో బాబా కా ఆజ్ఞాకారి, వఫాదార్, ఇమాన్దార్, ఫర్మాన్ బర్దార్ బన్నా హే. కానీ మనమైతే బాబా యొక్క ఆజ్ఞాకారులుగా, నిజాయితీ పరులుగా, మరియు విశ్వాసపాత్రులుగా, మరియు ఫర్మాన్ బర్దార్ ఆజ్ఞ పాలించేవారిగా కావాలి. ఆజ్ఞాకారి బచ్చా సదా హాజీ కహేగా ప్రభు కే ఆజ్ఞ సిర్ మాథే. ఆజ్ఞాకారిగా ఉన్న పిల్లలు సదా హాజీ అని అంటారు. ప్రభు యొక్క ఆజ్ఞను నేను తలపైన మోస్తాను, తలపైన పెట్టుకుంటాను అంటారు. బచ్చా వఫాదార్ హే తో అధికారి హే, సజ్ని వఫాదార్ హే తో బడి బల్వాన్ హే. నా కభీ వ్యక్తి కి యాద్ ఆయే, నా వైభవ్ కి యాద్ ఆయే. దాది అంటున్నారు, పిల్లవాడు చాలా నిజాయితీ పరుడుగా ఉన్నారనుకోండి, అప్పుడు అధికారిగా అవుతారు. మరి ప్రేయసి విశ్వాసపాత్రంగా నిజాయితీగా ఉందనుకోండి, అప్పుడు చాలా గొప్ప శక్తివంతంగా అవుతుంది. ఎప్పుడూ కూడా వ్యక్తి యొక్క గుర్తు రాకూడదు, వైభవాల గుర్తు రాకూడదు. भाई में कोई रोब ना हो, बहन में कोई मोह ना हो, इससे मुक्त हो जाए। किसी प्रकार का ज़रा सा मोह है, शरीर के साथ है या संबंध में है, तो दुखी ज़रूर करेगा. దాది అంటున్నారు, అన్నయ్యల్లో ఆవేశం రాకూడదు, అక్కయ్యలకి మోహం రాకూడదు.
అన్నయ్యల్లో ఆవేశం రాకూడదు, అక్కయ్యలకు మోహం రాకూడదు. ఒకవేళ వీటి నుంచి ముక్తయ్యారనుకోండి, ఆవేశం నుండి మోహం నుండి, ఏ విధమైనటువంటి కొంచెం మోహం వచ్చినా శరీరంతో కానీ సంబంధంలో కానీ దుఃఖిగా తయారు చేసేస్తుంది. మోహం కొంచెం వచ్చినా దుఃఖిగా అయిపోతారు. రోబ్ హై తో కిసి నా కిసి కో దుఃఖ జరూర్ దేగా. ఇన్సే ముక్త హో జాయేంగే తో చారో తరఫ్ సే దువా మిలేగా. మరి మోహం వచ్చినా కానీ దుఃఖిగా అవుతారు, మరి కొంచెం ఆవేశం ఉంటే కూడా ఎవరినో ఒకరిని దుఃఖిగా చేస్తారు. కాబట్టి వీటితో ముక్తి అయినట్లయితే నలువైపుల నుండి మీకు ఆశీర్వాదాలు ప్రాప్తిస్తాయి. జహా భీ కదం రఖో వహా సబ్కి దువా మిలే. ఎక్కడ అడుగు వేస్తే అక్కడ అందరి యొక్క ఆశీర్వాదాలు మీకు లభించాలి. అభి సంగం యుగ్ హే దువాओं का భండార్ భర్పూర్ కర్నే కే లియే. సంగమ యుగం ఉన్నదే ఆశీర్వాదాల ఖజానాన్ని నిండుగా చేసుకోవడానికి. ఏ జ్ఞాన్ కా భండార్ భర్పూర్ హో, దూసరా సేవార్థ భండారీ భర్పూర్ హో. ఒకటి జ్ఞానం యొక్క ఖజానా భండారు కూడా నిండుగా ఉండాలి. రెండోది సేవార్థంగా ఏదైతే ధనం యొక్క భండారి ఉందో అది కూడా నిండుగా ఉండాలి. जो ईमानदार होगा वह कभी किसी प्रकार से भी हेरा फेरी नहीं करेगा. ఎవరైతే నమ్మకస్తుడుగా నిజాయితీపరుడుగా ఉంటారో వారు ఏ విధమైనటువంటి పైన కింద చేయరు, ఏ విషయంలోనూ హేరాఫేరీ చేయరు. నా బోల్ మే నా కరం మే. मैंने देखा है ईमानदारी से रहने वाले को बाबा के दिल में बैठने का स्थान मिल जाता है. మాటల్లో కానీ పైన కింద చేయరు, హేరాఫేరీ చేయరు. కర్మల్లో కూడా వారు అలా హేరాఫేరీ చేయరు. నేను చూశాను, ఎవరైతే నిజాయితీ పరులుగా ఉన్నారో, విశ్వాసపాత్రులుగా ఉన్నారో అలాంటి వారికి బాబా యొక్క హృదయంలో కూర్చునేటువంటి స్థానం లభిస్తుంది. बाबा ने हम सबको सुखमय संसार बनाने के निमित्त बनाया है, तो अंदर मेरा संसार सुखमय है. బాబా మనల్ని సుఖమయ ప్రపంచాన్ని తయారు చేయడానికి నిమిత్తంగా చేశారు. కాబట్టి నా యొక్క ప్రపంచం, నా లోపల ఆంతరంగం కూడా సుఖమయంగా ఉండాలి. అప్పుడే సుఖమయ ప్రపంచాన్ని తయారు చేయగలను. యह చెక్ కరో, कोई दुख लगा हुआ हो तो अपनी एकाग्रता की शक्ति से बाबा को सामने रखकर उसे मिटाओ. మరి చెక్ చేసుకోండి, లోపల ఏదైనా దుఃఖం ఉందా, కష్టం ఉందా, సుఖంగానే ఉందా అంతా అనేటువంటిది. ఎందుకంటే ఏదైనా దుఃఖం ఉంది అని అనుకుంటే లోపల ఏకాగ్రత శక్తితో బాబా ఎదురుగా కూర్చొని ఆ దుఃఖాన్ని, కష్టాన్ని తీసేసేయండి. అభి దుఃఖీ హోనే కా సమయ నహీ హై, అతీంద్రియ సుఖ మే రహనే కా సమయ హై. ఇప్పుడు దుఃఖీగా అయ్యేటువంటి సమయం కాదు, అతీంద్రియ సుఖం యొక్క సమయము. अंतर मन से शांत रहने का समय है। बाबा के प्यार की शक्ति जमा करने का समय है। అంతర్ మనస్సులో శాంతిగా ఉండేటువంటి సమయము, బాబా యొక్క ప్రేమ శక్తిని జమ చేసుకునేటువంటి సమయము. बाकी अपने आप से पूछो कि मेरा समय सफल हो रहा है, हमारे सदके औरों का भी समय सफल हो, నిష్ఫల్ నా హో. మరి దాది అంటున్నారు, బాకీ స్వయాన్ని స్వయం అడగాలి, నా సమయం నేను సఫలం చేసుకుంటున్నానా, నాతో పాటు ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సమయం కూడా సఫలం అవుతుందా? ఎప్పుడు నిష్ఫలం, వేస్ట్గా అవ్వకూడదు మన సమయం. ఇలా స్వయాన్ని స్వయం చెక్ చేసుకుంటూ ఈ వారాన్నంతా కూడా దాది ఏదైతే పాయింట్స్ ఇచ్చారో, అన్నయ్యలు ఎలా ఉండాలి చెప్పారు, అక్కయ్యలు ఎలా ఉండాలని చెప్పారు. ఇంకొకటి రెండు సార్లు ఈ క్లాస్ని విని ధారణ చేసి ప్రాక్టికల్ లైఫ్లో తీసుకొని వచ్చేటువంటి పురుషార్థం చేసి అందరితో ఆశీర్వాదాలకి పాత్రులుగా అవుదాము. అచ్చా, ఓం శాంతి.